కాశీపూర్ అనే ఊళ్ళో శివభక్తుడైన శ్యామ్లాల్ తన భార్య రూపవతితో పాటు కలిసి జీవించేవాడు. అతను రోజూ శివుని గుడికి వెళ్ళి శివునికి జలాన్ని అర్పించి పూజార్చనలు చేసేవాడు. శ్యామ్లాల్ ఆ ఊళ్ళోని ధనవంతుల్లో ఒకరిగా గుర్తింపబడేవాడు. అతడి వద్ద నాలుగు తరాల వారు ఏ పనీ చేయకుండా కూర్చొని తిన్నా తరగనంత ఆస్తి ఉండేది. కాని భగవదేచ్ఛ వేరే విధంగా ఉంది. కొన్నేళ్లకి అతని భార్య రూపవతి అనారోగ్యం పాలవుతుంది. దేశ విదేశాల్లో ఎందరో డాక్టర్లకు చూపిస్తాడు. కాని ఆమె ఆరోగ్యం ఏమాత్రం మెరుగవదు. అలసిపోయిన శ్యామ్లాల్ తిరిగి కాశీపూర్కు భార్యతో సహా వచ్చేస్తాడు. అక్కడే ఒక డాక్టర్ను ఇంటికి పిలిపించి రూపవతికి వైద్యం చేయించాలని అనుకుంటాడు. డాక్టర్ గారు, దేశ విదేశాల్లో పెద్ద పెద్ద డాక్టర్లకు చూపించాను. కాని రూపవతి ఆరోగ్యం మెరుగవలేదు. మీరు ఈ ఊళ్ళో పెద్ద డాక్టర్ అని విన్నాను. ఒకసారి పరీక్షించండి. మీ మందులు పనిచేసి రూపావతికి నయమవుతుందేమో అంటాడు. శ్యామ్లాల్, నేను నా ప్రయత్నం తప్పక చేస్తాను. నా మందులకు పెద్ద పెద్ద రోగాలే నయమైపోయాయి. భగవంతుని దయ ఉంటే నీ భార్య కూడా కోలుకుంటుంది. డాక్టర్ ఇలా చెప్పాక శ్యామ్లాల్కు ధైర్యం వస్తుంది. అప్పటి వరకు చేసిన వైద్యం యొక్క రిపోర్టులు, మందులు చూపిస్తాడు. ఒక సంవత్సరం గడుస్తుంది. కాని రూపావతి ఆరోగ్యం ఏమీ బాగవదు. రోజురోజుకు క్షీణిస్తున్న ఆమె ఆరోగ్యం చూసి శ్యామ్లాల్ బాధపడుతుంటాడు. ఒకరోజు శ్యామ్లాల్ నిద్రపోతుండగా పరమశివుడు అతనికి కలలో దర్శనమిస్తాడు. శ్యామ్లాల్, నీలాంటి భక్తుణ్ణి పొందిన నేను ధన్యుడిని. జీవితంలో మనందరం పరీక్షలెదుర్కోవాలి. కాని ఓటమిని అంగీకరించని వాళ్లే విజయం సాధిస్తారు. నీ భార్య తన కర్మఫలితం అనుభవిస్తోంది. కాని నువ్వు చింతించకు. నీ చింత చూడలేక నీకు మార్గం చూపించాలనే వచ్చాను. రేపు బయటకు వెళ్ళినప్పుడు మొదటగా ఎవరిని చూస్తావో వారికి సాయం చెయ్యి. చూస్తూ ఉండు, నీ జీవితంలో దుఃఖమనేదే ఉండదు. ఇలా చెప్పి శివుడు అంతర్ధానమైపోతాడు. శ్యామ్లాల్కు మెలకువ వస్తుంది. హే దేవాదిదేవా, నీవు నిజంగా నా కలలో దర్శనమిచ్చావా? మీ దర్శన భాగ్యం లభించేంత అదృష్టవంతుణ్ణా నేను? ధన్యుడను ప్రభు. మీరు ఎలా చెప్పారో అలానే చేస్తాను ప్రభు. జై హో భోలేనాథ్ కీ.
పొద్దున్న శ్యామ్లాల్ రూపవతికి మందులు కొనడానికి వెళ్తుంటాడు. దారిలో ఒక భిక్షగాడిని చూస్తాడు. ఆ పిల్లవాడు అందరినీ భోజనం పెట్టమని అడుగుతుంటాడు. అతన్ని చూసిన శ్యామ్లాల్కు ఎంతో దయ కలుగుతుంది. అతని వద్దకు వెళ్ళి, నాయనా, నువ్వెవరు? నీ పేరేమిటి? నా పేరు కౌశిక్ అండి. నేను ఒక అనాథాశ్రమంలో ఉండేవాడిని. కాని దాని యజమానులు దాన్ని అమ్మేశారు. అందువల్ల మేమందరం చెల్లా చెదురైపోయాం. కడుపు నింపుకోవడం కోసం ఇలా భిక్షమెత్తుకుంటున్నాను. ఆ పిల్లవాడి బాధ చూశాక తన జీవితంలో ఉన్న కష్టం చాలా చిన్నదిగా అనిపిస్తుంది శ్యామ్లాల్కు. శ్యామ్లాల్ ఆ పిల్లాడికి కడుపు నిండా భోజనం పెట్టిస్తాడు. భార్య మందులకు తెచ్చిన డబ్బులు కౌశిక్కు ఇస్తాడు. తర్వాత అతనికి ఒక కాగితం పైన తన పేరు, అడ్రస్, ఫోన్ నంబర్ రాసిచ్చి ఇంటికి వెళ్ళిపోతాడు. కొన్ని నెలలు గడుస్తాయి. రూపవతి ఆరోగ్యం మెరుగవుతుంది. ఇలా హఠాత్తుగా మార్పు ఎలా వచ్చిందని డాక్టర్ ఆశ్చర్యపోతాడు. కౌశిక్ శ్యామ్లాలిచ్చిన డబ్బులతో ఒక వేరుశనక్కాయల బండి పెట్టుకుంటాడు. కొన్ని రోజులకు దాన్ని అమ్మివేసి ఒక పళ్ల దుకాణం తెరుస్తాడు. బాగా లాభాలొచ్చి ఒక పెద్ద ఫ్యాక్టరీకి ఓనరవుతాడు. ఒకరోజు కౌశిక్ తన ఆఫీస్లో కూర్చొని తన కథను స్నేహితునితో చెప్తుంటాడు. ఇంతలో అతనికి శ్యామ్లాల్ గుర్తొస్తాడు. అతనిచ్చిన కాగితం గురించి వెతుకుతూ ఉంటాడు. కొంచెంసేపు వెతికాక శ్యామ్లాల్ ఇచ్చిన కాగితం ఒక సొరుగులో కనిపిస్తుంది. శ్యామ్లాల్ నెంబర్కు కాల్ చేస్తాడు. కాని ఫోన్ కలవదు. శ్యామ్లాల్ సేట్ గారి నంబర్ కలవడం లేదే, ఇప్పుడేం చెయ్యను? ఒక పని చేస్తాను. ఆ పేపర్లో ఆయన అడ్రస్ కూడా రాశారు కదా, వారింటికి వెళ్ళి కలుస్తాను. అయినా చాలా ఏళ్లైపోయింది, ఆయనను కలవలేదు కూడాను. అలాగే చేస్తాను. కౌశిక్ ఆఫీస్ నుంచి బయలుదేరి ఆ పేపర్ మీద ఉన్న అడ్రస్కు చేరుకుంటాడు. చూస్తే అక్కడ కొంతమంది శ్యామ్లాల్ పైన అరుస్తుంటారు, కొడతామని బెదిరిస్తుంటారు. ఇది చూసిన కౌశిక్కు కోపం వస్తుంది. పరిగెత్తుకొని శ్యామ్లాల్ వద్దకు వెళతాడు. శ్యామ్లాల్ మొదట గాబరా పడతాడు. కౌశిక్ను గుర్తుపట్టడు. నువ్వెవరు? ఈయననెందుకు కొడుతున్నావు? ఈ శ్యామ్లాల్ మా దగ్గర అప్పు తీసుకున్నాడు. చాలా నెలలైంది కాని తిరిగి అప్పు తీర్చడం లేదు. ఎన్నిసార్లడిగినా కూడా ఏవో కుంటిసాకులు చెప్పి తప్పించుకుంటున్నాడు. ఈరోజు ఇతన్ని వదిలిపెట్టాం. ఆ సరిగ్గా చెప్పావు. ఈరోజు ఇతన్ని వదలొద్దు, బుద్ధి చెప్పాల్సిందే. అంతా విన్న కౌశిక్కు విషయం అర్థమవుతుంది. వాళ్ల డబ్బులు ఇస్తూ, ఇదిగో మీ డబ్బులు, ఇంకా ఎక్స్ట్రా డబ్బులు కూడా ఇస్తున్నాను. మళ్ళా ఇక్కడ కనపడొద్దు, వెళ్ళండిక్కడ్నుంచి.
కౌశిక్ అప్పు తీర్చడం చూసి శ్యామ్లాల్ గాభరా పడతాడు. ఆశ్చర్యపోయి, నువ్వెవరు నాయనా? నిన్ను గుర్తుపట్టనేలేదు అంటాడు. సేట్గారు, మీరు నాకు ఆ రోజు అన్నం పెట్టారు కదా. మీ భార్య వైద్యం డబ్బులు నాకిచ్చి నాకెంతో సాయం చేశారు. దానివల్లే ఈరోజు నేను ఒక ఫ్యాక్టరీకి యజమానినయ్యాను. మీకోసం చాలా వెతికాను. చివరికి ఈరోజు మీరిచ్చిన కాగితం దొరికింది. మీ ఫోన్ కలవడం లేదు. అందుకే ఇలా ఇంటికి వచ్చి మిమ్మల్ని కలవాలనుకున్నాను. చూస్తే ఇక్కడ ఇలా ఉంది. మీరు బాధపడకండి సేఠ్ గారు, ఇక నేను మీతోనే ఉంటాను. కౌశిక్ మాటలు విన్న శ్యామ్లాల్కు అంతా గుర్తొస్తుంది. సంతోషంగా కౌశిక్ను కౌగులించుకుంటాడు. అతని జీవితంలో తిరిగి సంతోషం వస్తుంది. అతని భార్యకు పూర్తిగా నయమైపోతుంది. అప్పులన్నీ కౌశిక్ తీర్చివేస్తాడు. అప్పట్నుంచి శ్యామ్లాల్, రూపవతి శివుని ఆరాధనలో లీనమైపోతారు. అవసరంలో ఉన్నవారికి సాయపడుతుంటారు. వారి జీవితం సంతోషంగా గడుస్తుంటుంది. మాధవపురం అనే ఊళ్ళో పంచు అనే పేదరైతు అతని భార్యతో పాటు ఉండేవాడు. అతను ఎంతో అమాయకుడు. అతని వద్ద కొంచెం పొలం ఉండేది. దానిలోనే వ్యవసాయం చేసి ఎలాగోలా ఇల్లు నడిపేవాడు. అతను శివునికి పరమభక్తుడు. వీలున్నప్పుడల్లా శివుణ్ణి తలుచుకునేవాడు. ఒకసారి రాత్రి నిద్రలో అతనికి శివుడు కలలోకి వచ్చి, పంచు, రేపొద్దున్న నేను నీ ఇంటికొస్తాను అని చెబుతాడు. నిద్రలేచాక భార్యతో తనకి వచ్చిన కల గురించి వివరంగా చెప్తాడు. బజారుకు వెళ్లి పాలు, మిఠాయిలు కొనుక్కొస్తాడు. ఇల్లంతా శుభ్రపరుస్తాడు. భార్యతో, చూడు, ఈరోజు పరమేశ్వరుడు మన ఇంటికి వస్తున్నాడు. ఆయనకి మర్యాదల్లో ఎలాంటి లోటు రాకూడదు. నువ్వు రుచికరమైన వంటలు వండు అని చెప్తాడు. అతని భార్య ప్రేమగా మంచి రుచికరమైన భోజనం తయారు చేస్తుంది. భగవంతుని కోసం అతను ఎదురుచూస్తూ ఉంటాడు. ఇంతలో ఒక మహిళ చంటి పిల్లాడితో పాటు అక్కడికి వస్తుంది. ఆమె, అయ్యా, నా బిడ్డ ఆకలితో ఉన్నాడు. కొంచెం తాగడానికి పాలిచ్చారంటే మీకు పుణ్యం ఉంటుంది అంటుంది. పంచు మనసులో, భగవంతుడు ఇప్పటి వరకు రాలేదు. నేను ఆయన కోసం మాత్రమే పాలు తెచ్చాను. కాని ఈ బిడ్డ ఆకలితో ఉన్నాడు. వీనికి పాలు ఇవ్వడం అవసరం కదా అనుకొని పిల్లవానికి పాలిచ్చేస్తాడు. ఆ స్త్రీ పంచుకి కృతజ్ఞతలు తెలిపి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పంచు మరలా భగవంతుని కోసం ఎదురుచూస్తుంటాడు. భగవాన్ ఎక్కడి నుంచి వస్తాడో అనుకుంటాడు.
ఇంతలో అక్కడికి ఒక భిక్షగాడు వస్తాడు. నాయనా, చాలా రోజుల నుంచి ఏమీ తినలేదు, తినడానికి ఏమైనా పెట్టవా, నీకు పుణ్యం ఉంటుంది అంటాడు. పంచు మనసులోనే, భగవాన్, నా భార్య మీ మటుకు మాత్రమే వంట చేసింది, కానీ ఈ వ్యక్తిని ఆకలితో బాధపడటం చూడలేను అనుకొని భిక్షగాడికి ప్రేమగా భోజనం పెడతాడు. బికారి, దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు నాయనా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పంచు ఆతృతగా భగవంతుని కోసం ఎదురు చూస్తుంటాడు. అలా సాయంత్రం కూడా అయిపోతుంది. ఇంతలో ఒక బ్రాహ్మణుడు అక్కడికి వస్తాడు. భం భం భోలే, నాయనా, సాధువుకు ఏమైనా దానం చెయ్యి, నీకు మేలు కలుగుతుంది అంటాడు. పంచు మనసులో, ఇప్పుడు భగవంతుని కోసం తెచ్చిన మిఠాయిలు మాత్రమే ఉన్నాయి, అవి ఇతనికిచ్చేస్తే భగవంతునికేం పెట్టను, కాని ఇతన్ని వట్టి చేతులతో పంపించలేను అనుకొని ఆ మిఠాయిలు సాధువుకిచ్చేస్తాడు. సాధువు అతన్ని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పంచు భార్యతో, చూసావా, భగవంతుడు మనల్ని మోసం చేశాడు, మనింటికి రానేలేదు, అబద్ధం చెప్పాడు, ఆయన కూడా మనలాంటి పేదవాళ్లని హేళన చేశాడు. పంచు బాధతో చిన్న పిల్లాళ్లా ఏడుస్తాడు. ఇదంతా చూస్తున్న పార్వతీమాత శివునితో, ప్రభూ, మీరు ఈ భక్తుణ్ణి చాలా పరీక్షిస్తున్నారు. మీరు ఇతనికి దర్శనమివ్వకపోతే మనపై నమ్మకం పోతుంది. శివుడు పంచు ఎదుట ప్రత్యక్షమవుతాడు. పంచు, ఈరోజు నేను నీ దగ్గరికి ఒక్కసారి కాదు, మూడుసార్లు వచ్చాను. మూడుసార్లు నీ సేవతో ఎంతో సంతోషించాను. నేను నిన్ను పరీక్షించాను. దానిలో నీవు సఫలుడవయ్యావు. నీ మనసులో ప్రేమ, త్యాగం, పరోపకారం అనే గుణాలున్నాయి. నువ్వు ఎల్లప్పుడూ ఇలాగే అందరికీ సహాయపడుతుండు. నీకు నా ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. శివుణ్ణి దర్శించుకున్న వారి ఆనందానికి అవధులుండవు. శివునికి వారిద్దరూ పరమ భక్తులైపోతారు.